ఆమ్రపాలి తెలంగాణలోని ఐఏఎస్ అధికారుల్లో ఈమె చాలా ప్రత్యేకం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు సైతం దక్కని ప్రాధాన్యత ఈమెకు దక్కుతోంది. కేంద్ర సర్వీసులో ఉన్న ఈ యువ ఐఏఎస్ ను రాష్ట్రానికి తీసుకువచ్చి మరీ కీలక బాధ్యతలు అప్పగిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణకు గుండెకాయ లాంటి రాజధాని హైదరాబాద్ మొత్తాన్ని ఈమె చేతిలో పెట్టేశారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆమ్రపాలికి ఏ స్థాయి ప్రాధాన్యత దక్కుతుందో. ఇలా తెలంగాణలో కీలక బాధ్యతలు చేపట్టిన ఆమ్రపాలి ఐఏఎస్ ఎవరు? ఈమె ఎందుకంత ప్రత్యేకం? ఎందరో సీనియర్లను కాదని సీఎం రేవంత్ ఆమెకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నాడు అనే ప్రశ్నలు ప్రజల్లో మెదులుతున్నాయి. వీటికి సోషల్ మీడియాలో వినిపిస్తున్న సమాధానం కాటా ఆమ్రపాలి రెడ్డి. ఆమె పేరు వెనకాల ఉన్న రెడ్డి అనే పదం ఆమె సాధించిన ఐఏఎస్ కంటే ఎక్కువ పనిచేస్తోందని, అందువల్లే ఆమెకు ఈ పదవులు, ఈ హోదా, ఈ ప్రాధాన్యత అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక డిప్యుటేషన్పై కేంద్ర సర్వీసులో పనిచేస్తున్న ఐఏఎస్ ఆమ్రపాలి తిరిగి వచ్చారు. వస్తూ వస్తూనే ఆమెకు హైదరాబాద్లో కీలక బాధ్యతలు అప్పగించారు. తాజాగా చేపట్టిన బదిలీల్లో మరికొన్ని బాధ్యతలు అప్పగించారు. ఇలా ప్రస్తుతం ఒక్క ఆమ్రపాలి వద్దే ఐదు పోస్టులు ఉన్నాయి. ఇప్పటికే Amrapali joint metropolitan commissioner, Musi river front managing director, Hyderabad growth corridor limited managing director, Hyderabad outer ring road కమిషనర్గా వ్యవహరిస్తున్నారు. తాజా బదిలీల్లో GHMC Commissioner గా అత్యంత కీలక బాధ్యతలు ఆమ్రపాలికి అప్పగించారు. దీంతో ఆమ్రపాలి పేరు మరోసారి తెరపైకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణ శివారులోని చిన్న గ్రామం ఎన్ అగ్రహారం. ఈ గ్రామానికి చెందిన కాట వెంకట్రెడ్డికి టంగుటూరు మండలం ఆలకూరపాడుకు చెందిన మేనకోడలు పద్మావతితో వివాహమైంది. వీరి ముద్దుల కూతురే కాటా ఆమ్రపాలి రెడ్డి. తండ్రి వెంకట్రెడ్డి విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ కావడంతో ఆమ్రపాలితో పాటు సోదరి మానస గంగోత్రి విద్యాభ్యాసమంతా అక్కడే సాగింది. అక్క గంగోత్రి రెండు వేల ఏడులో ఐఆర్ఎస్ కు ఎంపిక కావడమే ఆమ్రపాలిని సివిల్ సర్వీసెస్ వైపు నడిపించింది. ఉన్నత చదువులు ముగించుకున్న ఆమ్రపాలి సివిల్స్ ప్రిపరేషన్ ప్రారంభించారు. ముందు నుండే చదువులో చురుగ్గా ఉండటంతో పాటు ఎంతో కష్టపడి ప్రిపేర్ కావడంతో రెండు వేల పదిలో అనుకున్న లక్ష్యాన్ని సాధించారు ఆమ్రపాలి. సివిల్స్లో ముప్పై తొమ్మిదవ ర్యాంక్ సాధించి ఐఏఎస్గా ఎంపికయ్యారు. తెలుగమ్మాయి ఆమ్రపాలికి ఆంధ్రప్రదేశ్లోనే పోస్టింగ్ లభించింది. అయితే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఆమె తెలంగాణకు కేటాయింపబడ్డారు. రెండు వేల పద్దెనిమిదిలో వరంగల్ రూరల్ అర్బన్ జిల్లాల కలెక్టర్గా వ్యవహరించారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ముందస్తు ఎన్నికలకు వెళ్లడంతో ఆమ్రపాలి అదనపు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత డిప్యుటేషన్పై కేంద్ర సర్వీసులకు వెళ్లిన ఆమె మొదట కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి ప్రైవేట్ సెక్రటరీగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ప్రధాని నరేంద్ర మోదీ కార్యాలయంలో డిప్యూటీ సెక్రటరీగా పనిచేశారు. అయితే ఇటీవలి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆమ్రపాలి తిరిగి రాష్ట్రానికి వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆమ్రపాలికి జమ్మూ కాశ్మీర్కు చెందిన షమీర్ శర్మతో వివాహమైంది. అతడు కూడా రెండు వేల పదకొండు బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం అతడు కేంద్రపాలిత ప్రాంతమైన డయ్యూ డామన్ ఎస్పీగా విధులు నిర్వర్తిస్తున్నారు.